హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. ఈరోజు అయితే టెంపుల్కి అయితే వచ్చాను. టెంపుల్కి వస్తే ఇక్కడ టెంపుల్ గుడి ధర్మకర్త అయితే ఉన్నారనమాట. ఆయన అయితే గుడి గురించి విశిష్టత, ఎలా వెలిసారు దేవుడు, ఏం జరిగింది అనేది చెప్పారు. ఇక్కడ కట్టిన నాగేంద్ర శిల్పం అయితే ఆయన కల్లోకి వచ్చి కట్టించమని అడిగారంట. సో అందుకని అదైతే ఆ విగ్రహంలాగా అలా కట్టించిన తర్వాత ఆ శిల్పాన్ని అప్పుడైతే ఆయనకి రియల్గా దర్శనం ఇచ్చారంట. ఆ గుడి ఆవరణలో దేవుడి సర్పం అయితే ఒకటి ఉందమ్మా, అది అందరికీ కనిపించేది, నాకు కనిపించలేదు, మరి ఏంటా నన్ను బాధపడి ఒకరోజు దేవుడు దండం పెట్టుకున్నాను, కల్లో కనిపించారు, అక్కడ అలా కట్టించమని. కట్టిన తర్వాత ఆ రోజే పూజలు చేసిన రోజు రాత్రే నాకు ఏదో పని మీద గుడి వైపు వస్తే నాకు దర్శనం ఇచ్చారమ్మా అని అయితే చెప్పారనమాట. ఇందుకే ఇప్పుడు గుడికి నేను రావడానికి కారణం ఏంటి అంటే, నాకు తెలిసిన అంకుల్ అయితే ఈ వాటర్ ట్యాంక్ కింద ఒక సొరంగం ఉంటుందమ్మా, ఆ సొరంగం నుంచి దగ్గరలో ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో ఒక ఎల్లమ్మ గుడి, అట్లా 2-3 గుళ్ళు అయితే ఉన్నాయి, వాటికి సొరంగ మార్గాలు ఉన్నాయి అని అయితే చెప్పారు. అదేంటో డీటెయిల్స్ కనుక్కుందామని చెప్పేసి వీడియో తీసుకుందామని అయితే ఆత్రంగా వచ్చాను. ఇక్కడ వాటర్ వర్క్స్ చేసే వాళ్ళైతే, సెక్యూరిటీ వాళ్ళైతే ఎవరో మేడం అనుకుని రెస్పెక్ట్ ఇస్తూ పాపం చాలా హడావిడిగా చూశారు. నేను డీటెయిల్స్ అడిగిన తర్వాత అది ఇక్కడ కాదు మేడం, వేరే ప్లేస్ ఉంది, అక్కడ నుంచి ఇదివరకు రోజుల్లో ఒక 20 ఇయర్స్ బ్యాక్ కూడా సొరంగం ఉండేది. ఆ సొరంగ మార్గం నుంచే అందరూ కూడా ఆ గుడికి వెళ్ళేవాళ్ళు. ఈ మధ్య కాలంలో ఒక 15 to 20 years బిలోనే అదంతా పాడుపడిపోయినట్టుగా అయిపోయి దారులు లేకుండా అట్లా అయిపోయింది. మీరు అక్కడ వెళ్తానికి చూడటానికి కూడా ఏం లేదు. ఇప్పుడు ఇలా చెట్లు ఎలా కనిపిస్తున్నాయో అక్కడ కూడా అలానే ఉంటుంది. అదైతే చాలా ఫేమస్ అమ్మ అని దాని స్టోరీ కూడా చెప్పారు. బట్ నేను మిస్ అయిపోయాను, చాలా పెద్ద స్టోరీ అనమాట. మనకి వీడియోలో చెప్పడం అయితే అవుతుంది, ఇంకొక రోజు అది బ్లాగ్ చేసుకుందాం. ఇక్కడైతే వాటర్ ట్యాంక్ వాటర్ ప్యూర్ అవటం, ఏదైతే కాలువ ఉందో పెద్ద చెరువు, ఈ చుట్టుపక్కల ఒక 50 కిలోమీటర్ల వరకు 30 కిలోమీటర్ల వరకు వాటర్ ఏదైతే సప్లై అవుతుందో దానికి సంబంధించిన వాటర్ వర్క్స్ సంబంధించింది. యాక్చువల్గా సండే కాబట్టి నేను మీకు చూపిస్తున్నాం మేడం, మామూలుగా అయితే లోపలికి not allowed అని చెప్పేసి అయితే అన్నారనమాట. పెద్దగా రిక్వెస్ట్ చేయకుండానే. బట్ ఫోన్ అయితే వీడియోస్ తీయటం not allowed madam, తీయొద్దు, ఈ లోపల వరకే తీసుకోండి, బయట అసలు తీయొద్దు అన్నారు. ఓకే ఓకే అని అన్నాను, వాళ్ళకి ట్రబుల్ లేకుండా. బట్ నాకు ఇవైతే చాలా మంచిగా అయితే చూపించారు. లైఫ్లో ఫస్ట్ టైం ఇలా వాటర్ అంతా ప్యూర్ అయిపోయి కరెక్ట్గా రావటం, వాళ్ళు బ్లీచింగ్ వేయటం కానీ, మురికి నీళ్ళు చెరువు నుంచి ఎట్లా వస్తున్నాయి, దాన్ని ప్యూర్గా మనం తాగే వరకు ఎలా వస్తున్నాయి, అవి ట్యాంక్కి ఎలా సప్లై అవుతున్నాయి, మొత్తం బిట్టు బిట్టు అయితే వాళ్ళు చూపించారనమాట. నేనైతే షాకు. అది దాదాపు 40-50 అడుగులు లోతు అయితే ఉంటుందని చెప్పారు. వామ్మో పడితే అంతే సంగతులు కదరా దేవుడా అనుకున్నాను. అవును మేడం, మాకైతే ఈతొచ్చు, మేము ఎంత సెక్యూర్గా ఉండాలని అయితే చెప్పారు. Please watch it. Thank you. Subscribe.